హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో పుదీనా రైస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఏం కూర వండాలి అని బద్దకించినప్పుడు సపరేట్గా కూర చేసే పని లేకుండా హెల్తీగా ఈ విధంగా పుదీనా రైస్ని ప్రిపేర్ చేయండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. అలాగే క్విక్గా కూడా అయిపోతుందండి. మార్నింగ్ హడావుడి లేకుండా ఈజీగా ఈ రైస్ని ప్రిపేర్ చేసి లంచ్ బాక్స్ కూడా మనం పెట్టేయచ్చు. మరి ఈ పుదీనా రైస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ పుదీనా రైస్ కోసం ముందుగా ఇలా ఒక మిక్సీ జార్ని తీసుకోండి. అందులోనికి కొంచెం కొత్తిమీరని వేసుకోండి శుభ్రంగా కడిగి. అలాగే ఒక మీడియం సైజు పుదీనా కట్టను తీసుకొని ఎక్కువ మొత్తంలో కొమ్మలు రాకుండా ఆకులను మాత్రం ఇలా శుభ్రంగా కడిగి వేసుకోండి. ఇప్పుడు ఇందులోనికి 2 పచ్చిమిరపకాయలని తీసుకొని ఇలా మధ్యకి తుంపి వేసుకోండి. అలాగే ఇందులోనే 4-5 పొట్టు తీసినటువంటి వెల్లుల్లిపాయ రెబ్బలని, అలాగే చిన్న అల్లం ముక్కని పొట్టు తీసి ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే 3-4 లవంగాలని, చిన్న చెక్క ముక్కని కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోనికి 1 లేదా 2 స్పూన్ల వరకు మాత్రమే వాటర్ని పోసుకొని మెత్తగా ఇలాగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసి తీసుకొని రండి. ఇప్పుడు ఈ విధంగా గ్రైండ్ చేసినటువంటి పుదీనా పేస్ట్ని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులోనికి 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగాక ఇప్పుడు ఇందులోనికి 1 టేబుల్ స్పూన్ వరకు వేరుశెనగ గుండ్లను వేసుకొని వేయించుకోండి. అలాగే ఇందులోనికి 1 టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు పలుకులను కూడా వేసి వీటన్నిటిని దోరగా వేయించుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు తాలింపు గింజలను కూడా వేసుకొని దోరగా వేయించుకోండి. ఇలా తాలింపు దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి 2 పచ్చిమిరపకాయలు ఇలా మధ్యకి చీల్చి వేసుకోండి. అలాగే 2 ఎండుమిరపకాయలను కూడా ఇలా తుంపి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి ఒక బిర్యానీ ఆకుని, అలాగే ఒక రెమ్మ కరివేపాకుని కూడా వేసి వేయించుకున్న తర్వాత ఒక చిన్న సైజు ఉల్లిపాయని తీసుకొని ఇలా సన్నటి పొడవాటి ముక్కలుగా కట్ చేసి వేయించుకోండి. ఉల్లిపాయ కూడా ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ఈ తాలింపులోనికి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పుదీనా పేస్ట్ని కూడా వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్ మీద కలుపుతూ పుదీనాని 1 నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి రుచికి తగ్గట్టు ఉప్పుని వేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ వరకు పసుపుని కూడా వేసుకొని ఈ పుదీనా పచ్చితనం అంతా పోయేంత వరకు ఇలాగా కలుపుతూనే వేయించుకోండి. ఇలాగా ఆయిల్ అనేది సపరేట్గా అవుతూ పుదీనా అనేది పచ్చితనం అంతా పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక పెద్ద బౌల్ నిండుగా ఉడికించుకున్నటువంటి పొడి పొడి అన్నాన్ని వేసుకొని ఈ పుదీనా మిశ్రమంలో అన్నం అంతా కలిసే విధంగా లో ఫ్లేమ్ మీద ఇలా కలుపుతూ మిక్స్ చేసుకున్నామంటే మనకి టేస్టీ టేస్టీగా పుదీనా రైస్ రెడీ. ఓకే అండి, చూసారు కదా తక్కువ టైంలో మనం ఏ విధంగా టేస్టీ అయినటువంటి పుదీనా రైస్ని ప్రిపేర్ చేసుకున్నామో. మార్నింగ్ లంచ్ బాక్స్కి ఈజీగా ఈ రెసిపీని ప్రిపేర్ చేసి మనం పెట్టి పంపించవచ్చండి. ఓకే అండి, ఈ పుదీనా రైస్ రెసిపీ మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన సాహిత్య రాజూస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.